హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదులో friendship day ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ బెస్ట్ ఫ్రెండ్ నేమ్ ఏంటి అనేది కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. స్నేహం ఓ మధురం, స్నేహం ఓ వరం. గాఢ అంధకారం అలుముకున్న, నిరాశ నిస్పృహలు చుట్టుముట్టిన, భరించలేని కష్టం బాధ పెట్టినా నీకోసం నేనున్నానంటూ వెన్ను తట్టే ఆత్మీయ స్పర్శే స్నేహం. నిజమైన స్నేహం జీవితం చివరి వరకు తోడుంటుంది. ఒంటరిలోనూ ఓటమిలోనూ తోడై నడుస్తుంది, కన్నీరు తుడుస్తుంది, కష్టాలలో ధైర్యం చెప్తుంది. అలాంటి మైత్రిలోని మాధుర్యం చెప్పడానికి మాటలు చాలవు. ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా మన హితం కోరేవాడే స్నేహితుడు లేదా స్నేహితురాలు. సంతోషాన్నైనా విషాదాన్నైనా పంచుకునేది స్నేహితుల దగ్గరే. అందుకే స్వామి వివేకానంద స్నేహం గురించి ఏమన్నాడు అంటే, శత్రువు ఒక్కడైనా ఎక్కువే, స్నేహితులు వంద మందైనా తక్కువే అని చెప్పాడు. మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక బంధాలుగా మారిపోయి మనిషన్నవాడు మాయమైపోతున్న తరుణంలోనూ ఇంకా ఆత్మీయమైన స్నేహాలు, ఉన్నతమైన మానవత్వ విలువలు వెలుగురేఖలుగా మారి దారి చూపుతున్నాయి అక్కడక్కడ. దానికి ప్రతిరోజు మనము కొన్ని సంఘటనలను చూస్తూనే ఉన్నాము.
ఇప్పుడైతే రెండు వేల ఇరవై ఐదులో friendship day ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకుందాము. అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం అండి. ఫ్రెండ్షిప్ డేని ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు మొదటి వారంలో అయితే నిర్వహించుకుంటూ ఉంటాము. ఈరోజు తమ స్నేహితులపై ఉన్న తమ స్నేహాన్ని వ్యక్తపరచడానికి, తమ స్నేహితులతో సమయాన్ని గడపడానికి చాలామంది ఇష్టపడతారు. ఫ్రెండ్షిప్ బ్యాండ్లు, గ్రీటింగ్ కార్డ్స్, బహుమతులను ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదులో అయితే మనకు మూడు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజైతే మనకి friendship day అయితే వచ్చిందండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.